ఈ దేశంలో ఉగ్రవాదులకు ఒకప్పుడు బాగా స్వేచ్ఛ ఉండేది, వాళ్లకు కూడా మానవ హక్కులు వంటివి ఉండేవి. కానీ ఇప్పుడు అవన్నీ కుదరవు. ఉగ్రవాది దొరికాడా ఒకటి ఎన్కౌంటర్లో పోతాడు, ప్రాణాలతో పాటు పడితే ఉరితో పోతాడు. కాకపోతే గ్యాప్ ఏదైతే ఉందో, అంటే వాళ్ళకి ఇచ్చేటటువంటి ఆ బ్రీతింగ్ పీరియడ్, అది కొంచెం ఇబ్బంది కలిగించే విషయం. కసబ్ ఇష్యూలో కూడా అలాగే జరిగింది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఢిల్లీలోని ఎర్రకోటపై ఇరవై నాలుగు ఏళ్ల క్రిందట ఉగ్రదాడులు జరిగినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఇరవై నాలుగు ఏండ్ల క్రిందట ఈ కేసులో దోషిగా నిర్ధారణ అయిన వాడెవడు? పాకిస్తాన్ ఉగ్రవాది మహమ్మద్ ఆరిఫ్ అలియాస్ అష్ఫాక్. వీడు రాష్ట్రపతి ముందుకు వచ్చాడు. దేనికంటే క్షమాభిక్ష పెట్టాలంట. ఎందుకు వీడికి పెట్టాలి క్షమాభిక్ష? ఎంతమంది చావులకు కారణమయ్యాడు? అయితే దాన్ని మన ద్రౌపది ముర్ము గారు తిరస్కరించారు ఆ పిటిషన్ని. దాఖలు చేసుకున్న క్షమాభిక్ష పిటిషన్ను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తోసిపుచ్చినట్లుగా ఓ అధికారి స్పష్టం చేశారు. రాష్ట్రపతిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన తరువాత ముర్ము తిరస్కరించిన రెండో క్షమాభిక్ష పిటిషన్ ఇదే. ఈ కేసులో మహమ్మద్ ఆరిఫ్కు న్యాయస్థానం మరణశిక్ష విధించింది. రెండు వేల ఇరవై రెండు నవంబర్ మూడున అతడి రివ్యూ పిటిషన్ను దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కొట్టివేసింది. దీంతో అతనికి మరణశిక్ష ఖరారైంది. ఆరిఫ్ మే పదిహేనున రాష్ట్రపతి ద్రౌపది ముర్మును క్షమాభిక్ష కోరాడు. దానిని ముర్ము మే ఇరవై ఏడున తోసిపుచ్చగా ఇరవై తొమ్మిదిన ఈ మేరకు అధికారిక ఉత్తర్వులు వెలువడ్డాయి. అయితే ఈ విషయం ఆలస్యంగా తాజాగా వెలుగులోకి వచ్చింది. రెండు వేలు డిసెంబర్ ఇరవై రెండున ఎర్రకోట వద్ద సైనిక స్థావరంపై పాక్ ఉగ్రవాదులు దాడి చేశారు. ఈ ఘటనలో ముగ్గురు భారత జవాన్లు మృతి చెందారు. దాడి జరిగిన నాలుగు రోజుల తర్వాత ఢిల్లీ పోలీసులు ఈ మహమ్మద్ ఆరిఫ్ అనే ఉగ్రవాదిని పట్టుకున్నారు. మహమ్మద్ను లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థకు చెందినవాడిగా గుర్తించారు. మిలిటెంట్లతో కలిసి ఆరిఫ్ కుట్ర పన్నాడన్న ఆరోపణలు కోర్టులో నిరూపితమయ్యాయి. ఎర్రకోటపై దాడికి పాల్పడిన అబూ బిలాల్, అబు షాద్, అబు హైదర్లు వీళ్ళందరూ కూడా వేర్వేరు ఎన్కౌంటర్లో చచ్చారు. వీరంతా అక్రమంగా భారత్లోకి ప్రవేశించారు అని రెండు వేల రెండులో సుప్రీంకోర్టు తేల్చింది. రాష్ట్రపతి కూడా క్షమాభిక్షను తిరస్కరించడంతో మరణశిక్ష పడ్డం దాదాపుగా ఈ ఉగ్రవాదికి ఖాయమైనట్లే. అయితే రాజ్యాంగంలోని ఆర్టికల్ ముప్పై రెండు ప్రకారం సుదీర్ఘ జాప్యం కారణంగా దోషి తన శిక్షను మార్చాలని కోరుతూ ఉన్నత న్యాయస్థానం తలుపులు తట్టవచ్చు అని చెప్తున్నారు కొంతమంది న్యాయ నిపుణులు. ఆ అవకాశం ఇవ్వకుండా ఇలాంటి ఉగ్రవాదుల్ని ఎన్కౌంటర్ చేసి పారేయడమే కరెక్ట్. అంతేగాని ఇంకెన్నాళ్ళు చెప్పండి. రెండు వేల సంవత్సరంలో జరిగింది ఇది. రెండు వేల ఇరవై నాలుగు వరకు వాడిని బతికించారు. నలుగురు జవాన్ని చంపిన వాడిని బతికించారు. అలా ఉన్నాయి మన చట్టాలు. మార్చాల్సిందే వీటిని.